ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? సో చాలామంది మెసేజ్ చేస్తున్నారు ఇన్స్టాలో, ఇన్ సంథింగ్ యూట్యూబ్లో చేస్తున్నారు మెసేజ్. అండ్ మరో కొంతమంది ఇంకొకలా కూడా మెసేజ్ చేశారనమాట. సో ఈ వీడియో ఈరోజు వీడియోలో నేను గివ్ అవే ఎందుకు ఇవ్వట్లేదు, యూట్యూబ్ ఛానల్ ఎందుకు సస్పెండ్ అయిందనే దాని గురించి అయితే వీడియో చేస్తానన్నమాట. అండ్ దీని గురించి ఫుల్ క్లారిటీగా చాలామంది అడిగారు, యూట్యూబ్ ఛానల్ ఎందుకు సస్పెండ్ అయింది, గివ్ అవే ఎందుకు స్టాప్ చేశారని. ఫ్రెండ్స్, గివ్ అవే ఎందుకు స్టాప్ చేశారంటే నా YouTube channel suspend అయింది ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అందుకే నేను గివ్ అవే స్టాప్ చేశాను, మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ సపోర్ట్ ఇస్తే కనుక వాళ్ళకి ఖచ్చితంగా నేను గివ్ అవే ఇస్తాను అనమాట. సో దీన్ని పక్కన పెడితే, సో ఈ గివ్ అవే పక్కన పెడితే యూట్యూబ్ ఛానల్ అసలు ఎందుకు సస్పెండ్ అయిందంటే కనుక నేను చెప్తా చూడండి. ఇంతకుముందు నేను ఒకటి నేను ఇంటర్వ్యూ జరిగింది కదా, ఆ వీడియో మన దీంట్లో పెట్టింటే అది కమ్యూనిటీకి స్టేక్ పడింది అనమాట. అసలు నేను ఒక సాంగ్ పాడినా అనమాట. సో దానికి రాంగ్గా అంటే దానికి ట్యాక్స్ కూడా వేరే వేరేగా ఇచ్చిన అనమాట. సో అట్లా నాకు కమ్యూనిటీ స్టేక్ పడింది అనమాట. కమ్యూనిటీ స్టేక్ పడితే నాకేం ప్రాబ్లం ఉండదు, కానీ నా యూట్యూబ్ ఛానల్ని హ్యాక్ చేసి వేరే వాళ్ళు తీసుకున్నారు. బట్ నేను రికవరీ చేసేసుకున్నాను, ప్రాబ్లం క్లియర్గా అయింది, ఎటువంటి ప్రాబ్లం లేదు. బట్ తర్వాతకి ఏమైందంటే కనుక నేను ఒక నోటిఫికేషన్ వచ్చింది, ఏంటంటే కనుక నా ఈమెయిల్ని నా ఈమెయిల్ని నా మొబైల్ నెంబర్ని మొత్తానికి యాక్సెస్ లేకుండా చేసేసుకున్నాను అనమాట. అంటే నేనే చేసేసుకున్నా, వేరే మొబైల్ తీసుకున్నాను అనమాట. వేరే మొబైల్లో ఈ యాక్సెస్ లేకుండా తీసుకున్నాను అనమాట. మొత్తానికి ఏమైందంటే అటు ఇటు పడి అది మొత్తానికి పోయింది. చాలామంది ఏమంటున్నారంటే నువ్వు గ్యాంబ్లింగ్ గేమింగ్స్ వాడడం వల్ల యూట్యూబ్ ఛానల్ సస్పెండ్ అయిందని చెప్పేసి మెసేజ్ చేశారు. సో యూట్యూబ్ ఛానల్లో మినిమం త్రీ స్టేక్స్ పడితేనే యూట్యూబ్ ఛానల్ సస్పెండ్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను నా యూట్యూబ్ ఛానల్లో ఎటువంటి గ్యాంబ్లింగ్ గేమ్స్ గురించి అయితే పెట్టలేదు, ఓకేనా. ఎంత ఉన్నా ఎర్నింగ్ పర్పస్ చెప్పాను, వితౌట్ ఇన్వెస్ట్మెంట్ చెప్పాను, స్టాక్ మార్కెట్ గురించి చెప్పాను, డార్క్ వెబ్సైట్ గురించి చెప్పాను, సంథింగ్ సంథింగ్ వెబ్సైట్ల గురించి అయితే చెప్పాను. కానీ గ్యాంబ్లింగ్ అంటే నాకు తెలుసు కదా, గ్యాంబ్లింగ్స్ గేమ్స్ వీడియోస్ చేస్తే నా యూట్యూబ్ ఛానల్ దొబ్బుతుందని నాకు తెలుసు, తెలిసి ఎందుకు చేస్తా చెప్పండి. సో అందుకే అటు ఇటు ఏదైతే కాదు, ఇప్పుడు మళ్ళీ ఒక ఛానల్ అయితే క్రియేట్ చేస్తాను. ఇప్పుడు ఒక త్రీ సెవెంటీ మెంబర్స్ అయితే ఉన్నారు. So three three hundred seventy members అయితే ఉన్నారు. ప్లీజ్ ప్లీజ్ మళ్ళీ ఒక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో మీ ప్రాబ్లం అలాగే స్టార్ట్ చేస్తే, ఈరోజు రేపు సోమవారం కదా, తొందరలోనే మళ్ళీ గివ్ అవే స్టార్ట్ చేయబోతున్నా. మినిమం సెవెన్ మెంబర్స్కి సెవెన్ థౌజండ్ రూపీస్ అయినా, లేదంటే ఫైవ్ మెంబర్స్కి ఫైవ్ థౌజండ్ రూపీస్ అయినా, లేదంటే ఒక్కొక్క మెంబర్కి two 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 thousand అయినా వేయచ్చు. నా మైండ్ ఎప్పుడు ఎలా కంట్రోల్లో ఉంటుందో నాకే తెలియదు, బట్ ఖచ్చితంగా ఖచ్చితంగా నేను మనీ పంపిస్తాను, ఓకేనా. అండ్ చాలామంది అంటున్నారు బ్రదర్ మీరు చెప్పేది ఫేక్ అవి ఇవి అని చెప్తున్నారు. నేను చెప్పేది ఏదైనా ఒరిజినల్గా పేమెంట్ వస్తే మాత్రమే చెప్తాను. ఎవరైనా గేమింగ్ ఒక గేమ్ చెప్పాను అనుకోండి, సర్ సంథింగ్ ఏదైనా ఒక గేమ్ ఎర్నింగ్ గురించి చెప్పాను, అక్కడ కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ మీకు తెలియక మీరు వ్యతిరేకంగా వెళ్ళారనుకోండి, అది ఇల్లీగల్ అవుతుంది. అప్పుడు పేమెంట్ ఏం చేస్తారంటే మీరు ఎర్నింగ్ చేసే యాప్లో పేమెంట్ స్టాప్ చేస్తాడు. ఇల్లీగల్ గ్యా గ్యాంబ్లింగ్స్ అయినా పడవచ్చు, లేదంటే బ్యాంక్ కార్డ్ చేంజ్ అయినా పడవచ్చు, ఏదో ఒకటి సంథింగ్. ఇప్పుడు అంతెందుకు నేను చెప్తుంటా కదా ఈ గేమ్ గురించి, సో ఈ గేమ్ గురించి కూడా నేను అక్కడ నేను చెప్పాను అనమాట. సో అందుకే ఒకటి చెప్తాను, గివ్ అవే ఎందుకు ఇవ్వట్లేదు అంటే యూట్యూబ్ ఛానల్ పేరు ఎందుకు ఇవ్వట్లేదు, యూట్యూబ్ ఛానల్ ఎందుకు పోయిందంటే మొత్తానికి నేను పోగొట్టుకున్నాను అనమాట. అంటే గ్యాంబ్లింగ్ గేమ్స్ వీడియోస్ పెట్టలే నేను, ఎక్కడ పెట్టాను చెప్పండి, పెట్టనే లేదు. పెట్టినా కూడా ఒక కంటెంట్ మాత్రం పెట్టాను, లింక్స్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, ఎందుకు పోతుంది చెప్పండి. సో నాకు అక్కడ వేరే ప్రాబ్లం అయిందనమాట, అంతేగాని నేను గ్యాంబ్లింగ్స్ వల్ల అయితే కాదు, ఓకేనా. అండ్ నేను నెక్స్ట్ అంటే ఒక త్రీ ఫోర్ డేస్లో గివ్ అవే స్టార్ట్ చేయబోతున్నా. ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ కూడా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళకి నేను ఖచ్చితంగా మనీ పే చేస్తాను డెఫినెట్లీ, ఓకేనా. సో ఇంత క్లారిటీగా చెప్తున్నా, ఇది యూట్యూబ్ ఛానల్ పోవడం వల్ల ఇది, ఓకేనా.